నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగానే. మనం 2023 డిసెంబర్లో రిలీజ్ అయిన BEd social studies methodology lessons అన్నీ కూడా వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే సెకండ్ బుక్లోని థర్డ్ లెసను సాంఘిక శాస్త్రం పాఠ్య ప్రణాళిక విద్యా ప్రణాళిక ఈ లెసన్ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో భాగంలో ఉన్నాం. ఈ భాగంలో ఉత్తమ సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తక లక్షణాలు, ఉత్తమ సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తక లక్షణాలు ఈ యొక్క అంశం గురించి నేర్చుకుంటే ఈ యొక్క టాపిక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC YouTube channel. Lesson చూసినట్లయితే ఉత్తమ సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తక లక్షణాలు. ఇక్కడ ఆర్హెచ్ దవే ఈయన ఏమన్నాడు అంటే, విద్యా నాణ్యత నియంత్రించే అనేక కారకాలలో నాణ్యత గల పాఠ్యగ్రంథం ఒకటి. విద్యా నాణ్యతను నియంత్రించే కారకాలలో నాణ్యత కలిగిన గ్రంథం అనేది ఒకటి అని ఆర్హెచ్ దవే పేర్కొన్నాడు. వేదకాలంలో ప్రమాణాలుగా ఏముండేవి అంటే చతుర్వేదాలు వేదకాలంలో ప్రమాణాలుగా ఉండేవి. తర్వాత కాలంలో ఉపనిషత్తులు వచ్చాయి. ఆ తర్వాత క్రమేణా పురాణాలు విద్యారంగంలో ప్రాచీన కాలం నుండి ఉంటూనే ఉన్నాయి. ఇప్పుడు పాఠ్యగ్రంథ విధులు. సాంఘిక శాస్త్ర ఉద్దేశాలు లక్ష్యాలతో పాటు కోర్సు యొక్క లక్ష్యాలు కూడా సాధించేదిగా ఈ యొక్క పాఠ్య గ్రంథం అనేది ఉండాలి. పాఠ్యపుస్తకం ఎలా ఉండాలి అంటే సాంఘిక శాస్త్ర ఉద్దేశాలు లక్ష్యాలు వీటితో పాటు కోర్సు యొక్క లక్ష్యాలు కూడా సాధించేదిగా ఉండాలి. సాంఘిక శాస్త్ర భావనలు సిద్ధాంతాలు అర్థవంతంగా నేర్చుకునేటట్లు రూపుదిద్దాలి. సాంఘిక శాస్త్రం యొక్క భావనలు సిద్ధాంతాలు రెండు కూడా అర్థవంతంగా నేర్చుకునేటట్లు రూపుదిద్దాలి. శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ ఇవ్వాలి. సామాజిక వైఖరులు అభివృద్ధి పరచాలి. చుట్టూ ఉన్న ప్రపంచం పట్ల విద్యార్థులలో అభిరుచి పెంపొందించాలి. చిత్రలేఖనం, హస్త నిపుణత, పరిశీలన సేకరణ, రికార్డింగ్, రిపోర్టింగ్ వంటి నైపుణ్యాలకు ఈ గ్రంథము అవకాశం కల్పించాలి. ప్రయోగాలకు, ప్రాజెక్టులకు కూడా అవకాశాన్ని ఇవ్వాలి. నేర్చుకోవాలి అనే వారికి అవకాశం కల్పించడానికి రెఫరెన్స్ పుస్తకాలు కూడా సూచించాలి. ఈ యొక్క పాఠ్యపుస్తకంలో ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వారికి ఇంకా ఎక్కువ అవకాశాలు కలిగే విధంగా రెఫరెన్స్ పుస్తకాలు కూడా పొందుపరచాలి. తర్వాత ఉత్తమ సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తక లక్షణాలు ఏంటి?
ఇక్కడ రచయితకు సంబంధించిన లక్షణాలు ఉన్నాయి, యాంత్రిక లక్షణాలు ఉన్నాయి, పాఠ్య విషయానికి సంబంధించిన లక్షణాలు కూడా ఉన్నాయి. ఇందులో రచయితకు సంబంధించిన అంశాలు ఏంటి? ఉత్తమ పాఠ్య పుస్తకంగా ఉండాలి అంటే రచయితకు తగిన విద్యార్హత ఉండాలి. ఈ యొక్క పాఠ్య పుస్తక రచయిత ఎవరైతే ఉంటారో అతనికి తగిన విద్యార్హత అనేది ఉండాలి. రాసే సబ్జెక్ట్ అనేది బోధిస్తూ ఉండాలి. బోధించే వ్యక్తి ఎవరైతే ఉంటారో అతడు విద్యార్థుల యొక్క అవసరాలు, స్థాయిలు గురించిన అనుభవాలు దృష్టిలో ఉంచుకొని పుస్తకాలు తయారు చేస్తాడు. ఇలా బోధించే వ్యక్తి ఉంటే విద్యార్థుల అవసరాలు, స్థాయిలు గురించిన అనుభవాలు దృష్టిలో ఉంచుకొని పుస్తకాలు అనేవి తయారు చేస్తాడు. ఇది రచయితకి సంబంధించిన పుస్తక లక్షణాలు. అదేవిధంగా యాంత్రిక లక్షణాలు ఏంటి అని చూస్తే పాఠ్యపుస్తకం అనేది ఎలా ఉండాలి? సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకం అంటే చేతితో పట్టుకొని తీసుకువెళ్ళేదానికి వీలుగా ఉండాలి. అచ్చు బాగా కనిపించేటట్లు పుస్తకం అంతా ఒకేలా ఉండాలి. వాడిన కాగితం అనేది తెల్లని నాణ్యత గల కాగితమై ఉండాలి. బైండింగ్ నీట్గా ఉండాలి. అక్షరాల సైజు విద్యార్థుల యొక్క మానసిక వయోస్థాయిలకు తగినట్లు ఉండాలి. వారి యొక్క మానసిక వయోస్థాయిలకు తగినట్లుగా అక్షరాల సైజు అనేది ఉండాలి. పుస్తకం అట్ట ఆకర్షణీయంగా ఉండాలి. సాంఘిక శాస్త్రం క్రౌన్ సైజులో ముద్రించబడింది. క్రౌన్ సైజులో ఈ యొక్క సాంఘిక శాస్త్రం అనేది ముద్రించబడింది. 70 GSM మ్యాప్లతో పేపర్ వాడాలి. పుస్తకం ఎక్కువ కాలం వాడుకునే విధంగా పిన్ను మరియు గమ్ములతో బైండింగ్ చేయాలి. ఇవి సాంఘిక శాస్త్ర యాంత్రిక లక్షణాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా పాఠ్య విషయానికి సంబంధించిన లక్షణాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి చాప్టరు ఉపోద్ఘాతంతో ప్రారంభించబడి సారాంశంతో ముగించబడాలి. ప్రతి చాప్టరు కూడా ఉపోద్ఘాతంతో ప్రారంభించబడి సారాంశంతో ముగించబడాలి. పాఠ్యాంశాలు సైకాలజీ విధానాలు అనుసరించి రాయాలి. పాఠ్యాంశాలు ఏవైతే ఉంటాయో వాటిని సైకాలజీ విధానాలు అనుకూలంగా రాయాలి. విద్యార్థుల యొక్క వారి మానసిక స్థాయిలను, పెరుగుదలను, అభిరుచులను దృష్టిలో ఉంచుకుని పాఠ్యాంశాలు అనేవి వివరించబడాలి. శాస్త్రీయ వైఖరుల అభివృద్ధికి దోహదపడాలి. ఎంచుకున్న ఉద్దేశాలు లక్ష్యాలకు తగినట్లు ఉండాలి. సహపాఠ్య ప్రణాళిక కార్యక్రమాలకు అవకాశం ఉండాలి. కొత్త పదాలు ఏవైతే ఉంటాయో వాటిని స్పష్టంగా నిర్వహించడంతో పాటు పుస్తక చివర పదకోశం ఇవ్వాలి. శాస్త్రీయ పదజాలానికి బ్రాకెట్లో ఆంగ్ల పారిభాషిక పదం కూడా ఇవ్వాలి. శాస్త్రీయ పదాలు ఏవైతే వస్తాయో మనం అర్థం చేసుకునే విధంగా బ్రాకెట్లో ఇంగ్లీష్లో కూడా వాటిని పేర్కోవాలి. వాటితో పాటు జాతీయ గీతము, ప్రతిజ్ఞ, భారత రాజ్యాంగ పీఠిక ఇటువంటి అంశాలను పొందుపరచాలి. ఇలా ఒక పుస్తకంలో ఈ అంశాలన్నీ కూడా పొందుపరిచినట్లయితే అది సాంఘిక శాస్త్ర ఉత్తమ పాఠ్య పుస్తకంగా అవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో సెకండ్ బుక్లోని థర్డ్ లెసను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మేము ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.